నానో గ్రూప్ వారు భువనగిరి 60 ఎకరాల క్యాంపస్లో ఇంటర్నేషనల్ ఫెసిలిటీస్, ఇప్పుడు మనం మీరు చూస్తున్నటువంటి టెన్నిస్ కోర్ట్ భువనగిరి క్యాంపస్లోదే. సో మారుతున్న ప్రపంచానికి, మారిన ప్రపంచానికి సరిగ్గా సరిపోయేటువంటి స్కూల్స్ను నానో గ్రూప్ పెడుతున్నారు.
Coming to these three aspects, ఏది academic excellence, communication and leadership skills, mental well being and value based education, ఈ మూడు నానో వరల్డ్ స్కూల్స్లో ఉంటాయి.
సో అకాడమిక్స్ అంటే ఫౌండేషన్ ఎట్లుంటుంది, ఓ టైమింగ్స్ ఎట్లుంటాయి, ఏ లొకేషన్లు వస్తున్నాయి, ఫ్యాకల్టీ ఎట్లుంటారు, ఇది పేరెంట్ యొక్క కన్సర్న్. నిజంగా చెప్పాలంటే ఈ మేజర్గా దీనికోసమే వస్తున్నారు.
మీకు అకాడమిక్స్ ఎందుకు కావాలి, మార్కులు ఎందుకు కావాలి? దండలు వేసుకోవడానికి కాదు. వాడు ఫైనల్లీ సక్సెస్ అవడానికి.
సో ఏంటి సార్ అసలు ఈ నానో స్కూల్స్ గురించి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయాలి? అందరికీ నమస్కారం. చాలామంది చూసే ఉండొచ్చు, నానో గ్రూప్ వారు భువనగిరిలో ఒక అత్యద్భుతమైనటువంటి క్యాంపస్లో స్కూల్ 6th to 9th class ఈ సంవత్సరం, తర్వాత 10th class ఉంటుంది. సిబిఎస్ఈలో ఒక ఇంటర్మీడియట్ ఇంటర్నేషనల్ క్యాంపస్ లాంటి వసతులతోటి స్టార్ట్ చేస్తున్నటువంటి భువనగిరి 60 ఎకరాల క్యాంపస్లో ఇంటర్నేషనల్ ఫెసిలిటీస్, ఇప్పుడు మనం మీరు చూస్తున్నటువంటి టెన్నిస్ కోర్ట్ భువనగిరి క్యాంపస్లోదే ఒక డ్రీమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఉన్నటువంటి స్కూల్. కానీ 60 ఎకరాలు భువనగిరిలో దొరుకుతుంది, రింగ్ రోడ్డుకు 20 నిమిషాల దూరంలో. కానీ 60 గజాలు కూడా దొరకని పరిస్థితి హైదరాబాద్లోని ప్రధాన ప్రాంతాల్లో ఉంది. సో అన్ని హైదరాబాద్లో ఇట్లాంటి క్యాంపస్ మనం ఎక్స్పెక్ట్ చేయలేం, ఎక్కువ మంది కూడా ఇది ఇవ్వలేం. కానీ హైదరాబాద్లో కూడా అట్లీస్ట్ మంచి అకాడమిక్స్, లైఫ్ స్కిల్స్ ఇట్లాంటివి ఒక కొత్త తరానికి, మారుతున్న ప్రపంచానికి, AI తర్వాత ప్రపంచం, AI ముందు ప్రపంచంలాగా మనం సెగ్మెంటైజ్ చేసుకోవచ్చు ప్రపంచాన్ని. సో మారుతున్న ప్రపంచానికి, మారిన ప్రపంచానికి సరిగ్గా సరిపోయేటువంటి స్కూల్స్ను నానో గ్రూప్ పెడుతున్నారు. ముఖ్యంగా దీనిలో రీసెర్చ్ పార్ట్, కరికులం ఫ్రేమింగ్ అన్నీ కూడా కృష్ణ చైతన్య గారు స్వయంగా పర్యవేక్షించడమే కాక స్వయంగా చేస్తున్నారు. ఈ హైదరాబాద్ వాళ్లకు ఇలాంటి స్కూల్స్ మీకు అపురూపమైన అవకాశం. హైదరాబాద్ అనేక కార్పొరేట్ సంస్థల స్కూల్స్ ఉండి ఉండవచ్చు. నెంబర్ 1, నెంబర్ 2, 1 1 2 2 3 అని చెప్పేటువంటి సంస్థల స్కూల్స్ కూడా మీకు హైదరాబాద్లో ఉన్నాయి. కానీ ఆ కరికులం అంతా కూడా అశాస్త్రీయమైనటువంటిది. కానీ ఇట్లా బెస్ట్ అకాడమిక్స్తో ఉండేటువంటి న్యూ ఏజ్ స్కూల్స్, ఇవి నవతరానికి సంబంధించినటువంటి స్కూల్స్ గురించి అనేక విషయాలు మనం కేసీ గారితో మాట్లాడి స్వయంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. యాక్చువల్గా ఈ మధ్య చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు, జూమ్ మీటింగ్స్ కూడా మాట్లాడుతుంటారు. మేము పలానా పేర్లు ఎందుకు కానీ ఒక పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ చదువుతున్నాము, చాలా ఫీ ఉంటుంది అక్కడ. మా పాప కూడా బాగా చదువుతుంది, బాబు కూడా హ్యాపీగా ఉన్నాడు. కానీ అక్కడ ఫౌండేషన్ లేదు సార్, మాకు జేఈ కష్టం అవుతుంది, NEET కష్టం అవుతుంది. 8th క్లాస్కి వస్తున్నాడు మా బాబు పాప, ఒక మంచి స్కూల్ చెప్పండి అని ఫోన్ పదే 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 ఫోన్లు వస్తాయి. ఈ క్వశ్చన్ వచ్చినప్పుడు అల్లా నేను బాధపడుతుంటాను. అరే అట్లీస్ట్ ఫౌండేషన్ మరి సరే, భువనగిరి లాంటి క్యాంపస్ హైదరాబాద్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఆ టైంలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ క్యాంపస్లు ఆ నైజాం కాలంలో వచ్చినాయి, వాళ్ళకి ల్యాండ్ దొరికింది. కానీ ఒక మంచి స్కూల్ అట్లీస్ట్ అకాడమిక్స్లో స్కూల్ సజెస్ట్ చేద్దామంటే నిజంగా చెప్పాలంటే ఒక్క స్కూల్ కూడా నాకు దొరకలేదు. మిగతా వేరే పేర్లు ఉన్నా కూడా అవన్నీ ఒకే తాను ముక్కలు, అదే కరికులము, అదే ప్రెజరు. సో అట్లాంటి రోట్ లెర్నింగ్ దానికి ఏదో ఫౌండేషన్ అంటారు, IIT అంటారు, కానీ అక్కడ లేదు. ఎందుకంటే స్వయంగా అట్లాంటి ఒక స్కూల్కు నా వైఫ్ 3 ఏళ్ళు ప్రిన్సిపల్ పనిచేసింది. సో ఆ జూమ్ మీటింగ్స్ అవన్నీ నేను విన్నాను. ఆ రెండు నెంబర్ 1 నెంబర్ రెండిట్లో పనిచేసింది. సో కాబట్టి అదంతా నాకు తెలుసు. కాబట్టి సజెస్ట్ చేయడానికి లేదు. ఫిట్జీ ఉండే దురదృష్టవశాత్తు ఫిట్జీ జరిగినటువంటి పరిస్థితి చాలామందికి పోయినాయి. కానీ అట్లీస్ట్ ఆ ఫిట్జీ లాంటివి లేదా అంతకంటే బెటర్ రీప్లేస్మెంట్ సరైనది ఇప్పటికీ రాలేదు. ఒకరిద్దరు కోట నుంచి వచ్చారు కానీ వాళ్ళ ప్లానింగ్ సరిగా లేదు. వీళ్ళు నేను కూడా వాటి సజెస్ట్ చేయట్లేదు. ఇప్పుడు మీరు అట్లాంటి స్కూల్ పెడతారని చెప్పి నిజంగా చెప్పాలంటే నాకు ఫస్ట్ పేరెంట్స్ కానీ చెప్పాలంటే నాకు ఒక ఆన్సర్ ఉంది. సో ఏంటి సార్ అసలు ఈ నానో స్కూల్స్ గురించి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయాలి?
So Nano world schools are based on 4 pillars అండి సింపుల్గా. ఒకటి అకాడమిక్ ఎక్సలెన్స్. అందరికీ కావాల్సిన స్కూల్ అనగానే ఫస్ట్ మనకి అకాడమిక్స్ స్ట్రాంగ్ ఉండాలి.
ఇండియాలో
అది లేకపోతే స్కూల్ ఏం లేదు. సో స్కూల్ని పంపుతున్న basic purpose academic well being, academic excellence ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. దాంతోపాటు సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లర్ స్కూల్లో కావాల్సింది ఏంటంటే communication and leadership.
Okay.
So we are social beings and students will be living in globalized world కనుక కమ్యూనికేషన్ స్కిల్స్, లీడర్షిప్ స్కిల్స్ ఈ జనరేషన్ పిల్లలకి కంపల్సరీ. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి physical sports wellbeing, physical wellbeing, sports, physical activity. ఈ థర్డ్ దానికి నేను తర్వాత వస్తాను, ఎందుకంటే హైదరాబాద్ స్కూల్ల గురించి మాట్లాడుతున్నాం. Fourth one is mental wellbeing and value based education. So values అనేవి ఈ జనరేషన్ పిల్లలకి చాలా చాలా అవసరం.
మనకంటే
మనకంటే కూడా, మనకంటే చెడిపోవడానికి అవకాశాలు చాలా తక్కువ.
చాలా తక్కువ.
ఏదో కష్టపడితే కానీ చెడిపోలేము.
ఎవడో ఒకడు అది
అదే చెడిపోవడానికి చాలా తక్కువ ఆస్కారాలు. And everything open society,
protected environment ఉండేది.
ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్ ఉండేది. అన్నిటికీ యాక్సెస్ కూడా ఉండేది కాదు. ఏది కావాలన్నా కూడా చాలా కష్టపడితే కానీ దొరికేది కాదు. అండ్ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు everything is available at touch of your phone. చిన్న ఫోన్లో క్లిక్తో ఏదంటే అది దొరుకుతుంది. అండ్ అనవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంది. We are suffering from information overload కనుక చెడిపోవడానికి చాలా చాలా ఆస్కారం ఉంది.
అంతకుముందు మనకి ఫిజికల్ ఫిట్నెస్ రిలేటెడ్గా ఎప్పుడు మాట్లాడుకోలేదు. న్యాచురల్ కోసం ఇంటి నుండి స్కూల్కి నడుచుకుంటూ పోయేవాళ్ళం, సైకిల్ మీద పోయేవాళ్ళం, వచ్చేసేది, యాక్టివిటీ అయిపోయేది.
అవును.
ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళం. ఏదో పని, ఇంట్లో పాల ప్యాకెట్లు నాలుగు సార్లు షాప్, కిరాణా షాప్కి పై పొద్దున్న సాయంత్రం దాకా నాలుగు సార్లు తిరిగేవాళ్ళం, కూరగాయలు కొనుక్కొచ్చేవాళ్ళం. ఇప్పుడు అట్లాంటి పనులు లేవు. సో ఫిజికల్ యాక్టివిటీకి డెడికేటెడ్గా ఒక టైం ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. Mental well being and mental wellness కూడా చాలా టైం ఉంది. So coming to these three aspects, ఏది? Academic excellence and communication and leadership skills, mental well being and value based education. ఈ మూడు నానో వరల్డ్ స్కూల్స్లో ఉంటాయి. స్పోర్ట్స్కి వచ్చేసి, sports we're not ignoring. What we're doing is parent partnership model అంటుంది. సో మా దగ్గర ఒక గ్రౌండ్ ఉంటుంది, ఏదో ఆడిస్తాం పిల్లల్ని, క్యాజువల్గా ఆడిస్తాం. కానీ we cannot exclusively train them in a Professional way like we're doing in campus or we can do elsewhere.
professional way. Bhuvanagiri
So అట్లా చేయలేం కనుక పేరెంట్ తోటి మా డైరెక్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంటాడు క్యాంపస్లో, ఒక న్యూట్రిషనిస్ట్ కూడా పిలుస్తుంటాం కౌన్సిలింగ్కి. వీళ్ళు పేరెంట్తో ఇంటరాక్ట్ అయ్యి పర్సనలైజ్డ్గా పిల్లోడికి స్పోర్ట్లో ఇంట్రెస్ట్ ఉంది, అక్కడ వీళ్ళు అలైన్ చేస్తారు. అండ్ ఆ కోచ్ తోటి, పేరెంట్ తోటి, మా ఫిజికల్ డైరెక్టరు, వీళ్ళు ముగ్గురు ఇన్ టాండమ్ రెగ్యులర్ మీటింగ్స్ పెట్టుకుంటారు. Whether he's doing it or not doing it, ఆ ఫాలో అప్ అవుతుంది. అండ్ దాన్ని బట్టి మా ప్రోగ్రెస్ రిపోర్ట్లో మార్కులు కూడా వేస్తాం. వీడు 10 రోజులు గ్రౌండ్కి వెళ్ళాల్సి ఉండే, ఈ 25 రోజులలో 3 రోజులు ఎగ్గొడితే దానికి మార్కులు కట్ అవుతాయి. So that attendance also will be taken from their coach. So we're not leaving that part, we're giving that responsibility to the parent and we're following it up from our class. మన క్లాస్ టీచర్ కూడా వాళ్ళకి రెగ్యులర్గా
అకేషనల్గా మీరు కూడా ఆడిపిస్తారు. అకేషనల్గా మీరు కూడా స్పోర్ట్స్ రెడీ చేస్తారు.
నార్మల్గా అన్ని స్కూళ్ళల్లో ఆడిస్తున్నట్టు మేము ఆడిస్తాం ground sports first day, but specialized sport is important for every child.
Not specialized.
So ప్రతి చైల్డ్కి ఒక స్పోర్ట్, వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న ఏ స్పోర్ట్ అన్న, క్రికెట్ ఆడుతా అంటే క్రికెట్ అకాడమీ, ఇంటి దగ్గర ఉన్న క్రికెట్ అకాడమీలో జాయిన్ అవ్వు. So morning that activity is fixed. Yoga నేర్చుకుంటా యోగా నేర్చుకో, జుంబాకి వెళ్తావా జుంబాకి వెళ్ళు, టెన్నిస్ ఆడతావా ఆడు, షటిల్ ఆడతావా ఆడు, కరాటే నేర్చుకుంటావా నేర్చుకో. Some physical activity, some form of physical activity is mandatory for every child. So నువ్వు అడ్మిషన్ టైంలోనే ఏ యాక్టివిటీ చేసుకుంటావు, ఎక్కడ చేసుకుంటావు, దాన్ని రిఫరెన్స్ ఇస్తే our director will be regularly following you. చేస్తున్నాడా లేదా, చేస్తున్నాడా లేదా, ఏమైనా ప్రాబ్లం అయినా కూడా he will be correcting it. So four pillars, without ignoring them, we will be ensuring in our Nano World School. So in simple, Nano World School is all about that integration of these four elements in every class.
Yeah, so మీరు ఈ నాలుగు చెప్పారు కానీ పేరెంట్స్ ఏ ఆన్సర్ కోసం వెతుకుతున్నారంటే ఇవన్నీ ఈక్వల్ ఇంపార్టెంట్. నిజంగా చెప్పాలంటే అకాడమిక్స్ కంటే కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్. కానీ పేరెంట్ ఏంటంటే అకాడమిక్స్ ఎట్లుంటాయి అనేది పేరెంట్ యొక్క ఇంట్రెస్ట్, సగటు పేరెంట్. సో అకాడమిక్స్ అంటే ఫౌండేషన్ ఎట్లుంటుంది, సో తర్వాత ఓ టైమింగ్స్ ఎట్లుంటాయి, ఏ లొకేషన్లు వస్తున్నాయి, ఫ్యాకల్టీ ఎట్లుంటారు, మెటీరియల్ ఎట్లుంటుంది, టెస్టింగ్ ఎట్లుంటుంది, ఇది పేరెంట్ యొక్క కన్సర్న్. నిజంగా చెప్పాలంటే ఈ మేజర్గా దీనికోసమే వస్తున్నారు. మన నలుగురు చెప్పారు, దీని గురించి ఒకసారి చెప్పండి.
Okay, so again, I'm not succumbing to that point. మీరు అంటున్నారు అకాడమిక్సే ఇంపార్టెంట్ అని. నాకు ఇంపార్టెంట్.
నేను అనట్లేదు. పేరెంట్ చాలా మంది అంటున్నారు.
పేరెంట్కి కూడా మేము అదే కౌన్సిల్ చేస్తాం. ఈ నాలుగు ఇంపార్టెంట్.
నా పర్సనల్గా నేను ఇంపార్టెంట్ కదా నాకు academics.
Come out of that zone. ఇప్పుడు చాలా రోజులు, కొన్ని సంవత్సరాల తరబడి, డికేట్స్ తరబడి హిప్నటైజ్ చేశారు పిల్లలు పేరెంట్స్ని.
డికేట్స్.
ఏది? మార్కులు, మార్కులు,
ర్యాంకులు, ర్యాంకులు, మాకు ర్యాంకులు.
మార్కులు, ర్యాంకులు, మార్కులు, ర్యాంకులు అని. అది ఇంపార్టెంట్, కానీ ఈ జనరేషన్కి అది మాత్రమే. ఇప్పుడు ప్రతి జనరేషన్ మారుతుంటుంది. మనం స్వాతంత్రం లేని రోజుల నుండి, తిండికి కష్టపడే రోజుల నుండి ఒక స్టేజ్కి వచ్చాం. ఇప్పుడు now battle is not about food and bread.
Yeah, అందరికీ ఉంది అది ఇండియాలో.
అది అందరికీ ఉంది. ఏం లేకపోతే జొమాటోలో బండి వేసుకొని పోతే he's able to earn his food and bread. So now times have changed. So ఒక్కొక్క generation generation to generation travel అవుతున్నప్పుడు ప్రయారిటీస్ చేంజ్ అవుతాయి.
ఎడ్యుకేషన్.
సో ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేషన్ వస్తున్నప్పుడు, unless I get into engineering or top notch, ఉద్యోగాలు దొరకవు, సెటిల్ కాలేను లైఫ్లో అన్న భయం ఉంటుంది.
True.
అండ్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా చేయలేదు. అట్లాంటప్పుడు that is the most important.
Yeah, absolute.
కొన్ని ఏజెస్లలో సర్వైవలే మోస్ట్ ఇంపార్టెంట్, వీడు బతికితే చాలనుకుంటారు. అట్లాంటి స్టేజ్ నుండి ఎడ్యుకేషన్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనే స్టేజ్కి మన జనరేషన్ వచ్చింది.
ఎంటర్ప్రినర్ లెవెల్ ఆలోచించే, ఎడ్యుకేషన్ కోరుకునే జనరేషన్ వచ్చింది.
ఇప్పుడు వస్తుంది. అండ్ దీని తర్వాత వచ్చే జనరేషన్ అంటే ఇప్పుడు స్కూలింగ్లోకి వెళ్ళి ఇప్పుడు ఉన్న పిల్లలు, ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలకి entrepreneurship is the most important. 10 years down the line, 5 years down the line, what is the most important thing అంటే 360 degrees grooming అంటే.
True, absolute true.
So unless a person ఇంజనీర్ని కూడా ఎట్లాంటి వాడిని పెట్టుకోవాలంటే ప్రజెంటబుల్గా ఉండాలి నా ఇంజనీర్ అని చూస్తారు. If you look at ఐఐఎమ్స్లో చదివిన వాళ్ళని వీళ్ళని చూస్తుంటే మనము, ఆర్ టాప్ మేనేజరియల్ పోస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళని చూస్తుంటే, they are very presentable. చూడగానే వాడిని "ఆ, వీడు ఈ కంపెనీకి బాస్." మన సినిమాలలో చూసి చేస్తుంటాం కదా, వాడు కోట్ పెట్టుకొని ఒక టైప్ వాళ్ళనే అక్కడ కంపెనీ బాస్ లాగానో అట్లా పెడతారు. So some positions require that presentability, physical fitness, mental strength, value system. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అవుతాయి రేపు వాడి ఓన్ సక్సెస్ కోసం. మీకు అకాడమిక్స్ ఎందుకు కావాలి, మార్కులు ఎందుకు కావాలి? దండ వేసుకోవడానికి కాదు.
ట్రూ.
వాడు ఫైనల్లీ సక్సెస్ అవడానికి. సో ఒక జనరేషన్లో మార్కులు ఉంటే ఉద్యోగాలు వచ్చేవి. ఇప్పుడు ఈ నాలుగు ఉంటే కానీ ఉద్యోగాలు రావు. కేవలం మార్కుల మీద మీకు
ఉద్యోగమే కాదు, లైఫ్ కూడా హ్యాపీగా ఉండదు.
ఉండలేడు. ఉద్యోగాలు కూడా రావు. So these four things are very important అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అకాడమిక్స్కి వస్తున్నాం. అకాడమిక్స్ మా దగ్గర ఎలా ఉంటుందంటే, because we come from the fore of JEE training.
అది.
So Nano was at a point in time was meant only for advance training. JEE Main అన్నా కూడా మా దగ్గర రానిచ్చే వాళ్ళం కాదు, చాలా లిమిటెడ్గా తీసుకునే వాళ్ళం till 2015 and 16. మా దగ్గర అడ్వాన్స్డ్ క్లాసులు మాత్రమే అవుతాయి అన్నవాళ్ళం.
దాని తర్వాత జేఈ మెయిన్కి కూడా ఒక బ్యాచ్ చేశారు. This was in 2015. 15 వరకు, 7 to 15 వరకు only meant for JEE Advanced. మా దగ్గర జేఈ అడ్వాన్స్ తప్పితే వేరే చెప్పేవాళ్ళు కూడా.
అప్పుడు IIT JEE బహుశా ఆ టైంలో.
అప్పుడు AEEE.
అప్పుడు IIT JEE.
Subjective exam.
IIT JEE.
Subjective exam 2013లో object.
అదే నాకు తెలుసు, గుర్తుంది. రామయ్య గారు దగ్గర చదివే వాళ్ళు కూడా మీ దగ్గర కోచింగ్ ఇచ్చేవాళ్ళు అని చెప్పారు ఈవెన్.
సో ఎగ్జాక్ట్లీ, సో అది ఆ టైప్ నుండి జేఈ మెయిన్కి వచ్చాం. జేఈ మెయిన్ నుండి ఇప్పుడు we are offering plethora of courses. ఇది ఇస్తున్నాం, కామర్స్ ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం. So our core forte is advanced నుండి వచ్చిన వాళ్ళం కనుక మా దగ్గర academics, they will be of the richest level.
Absolutely.
And second thing ఏంటంటే, స్కూల్ ఎడ్యుకేషన్కి ఎన్నో డిఫరెంట్ ఫేజెస్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయ్యాయి. కొన్ని ఎక్స్పెరిమెంటల్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయ్యాయి. సిసి అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు. దాని తర్వాత మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయ్యాయి.
ఇప్పుడు
గ్రేడింగ్ నుండి మళ్ళీ మార్కులకు వచ్చాం.
వచ్చారు.
సిజిపిఏ అసలు మధ్యలో మార్కులు వేయొద్దు అన్నారు, ఎగ్జామే పెట్టొద్దు అన్నారు. So this is in experimenting mode. Boards అన్నీ కూడా ఎట్లున్నాయంటే విమ్స్ అండ్ ఫ్యాన్సీస్తో నడుస్తున్నాయి. కానీ మాకేంటంటే, because we are already dealing with 11th, we know what is required to come to that level of 11th. ఎలా ఉంటే, ఏ బేసిక్ ఫౌండేషన్ ఉంటే ఎంతవరకు రీచ్ అవుతే ఇప్పుడు మేము చెప్పింది అందుకోగలడు సునాయాసంగా, మా దగ్గర ఎక్సెల్ అవ్వగలడు. ఎందుకంటే మేము ఆ అవుట్పుట్ని చూస్తున్నాం ఇన్ని రోజులు. ఎట్లాంటి అవుట్పుట్ మా దగ్గరకు వచ్చి ఐఐటి కొడుతున్నారు, ఎట్లాంటి అవుట్పుట్ మా దగ్గరకు వచ్చి ఐఐటి కొట్టలేకపోతున్నారు, ఎన్ఐటీలు కొట్టి సెటిల్ అవుతున్నారు, ఎట్లాంటి అవుట్పుట్ అసలు మా దగ్గర ఇబ్బంది పడుతున్నారు. So we know what kind of output is the right requirement. ఎప్పుడైనా కూడా education or any kind of investment, investment అంటే నేను అంటాను, every parent is investing their money, every child is investing his time, which is more valuable. So ఈ ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్స్ అనేది రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయాలి. అంటే మనం ఒక ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నప్పుడు what is the kind of return? కొంతమంది సోషల్ రిటర్న్స్ చూస్తారు, కొంతమంది ఫైనాన్షియల్ రిటర్న్స్ చూస్తారు, కొంతమంది మారల్ రిటర్న్స్ చూస్తారు. We may have different outlook. So మనం చూసే రిటర్న్, నాకు రిటర్న్ ఆల్రెడీ క్లారిటీ ఉంది, what kind of return I want. I want a seamless JEE transition to JEE NEET and seamless way of excelling there.
Transition.
So I know what kind of students, what skill set they are bringing to excel there. అది ఇక్కడ మేము లే చేస్తాం. సో స్కూల్లో మాకు సింపుల్గా చెప్పాలి అని అంటే, మా కరికులం ఎట్లా డిజైన్ అయ్యి ఉంటుంది అంటే, నీ ఇంటర్మీడియట్ స్మూత్గా జరగడానికి ఎక్సెల్ అయి ఉంటుంది, దానికి తగ్గట్టుగా చేస్తాం. అండ్ రెండోది, ఈ ఇంటర్మీడియట్లో మార్కులు, సీట్లతో పాటు ఏ స్కిల్ సెట్తో ఉన్న పిల్లలు మా దగ్గర ఐఐటీలకు వెళ్ళి రాణించగలుగుతున్నారు, ఎన్ఐటీలకు వెళ్ళి రాణించగలుగుతున్నారు. అక్కడికి వెళ్ళి రాణిస్తున్న వాళ్ళ ప్రొఫైల్స్ కూడా చూస్తున్నాం మేము.
అదేలేండి.
కొంతమంది ఐఐటి రాకుండా కూడా దాని తర్వాత ఐఐఎం అహ్మదాబాద్లో కొట్టి ఇంకెక్కడ వెళ్ళిన వాళ్ళు, దాని తర్వాత లేదంటే టాప్ కంపెనీస్ పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మా దగ్గర.
చాలా మంది ఉన్నారు.
ఐఏఎస్ అయిన వాళ్ళు, గ్రూప్ 1 ఆఫీసర్స్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. So what kind of skill set is making them thrive in those 4 years of education also we are seeing.
దానికి కావాల్సిన ఫౌండేషన్ అంతా కూడా స్కూల్లోనే పడుతుంది, ఆ స్కూల్ సిస్టంలో పడుతుంది. కనుక ఆ వాల్యూస్ అన్నిటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. సో ఇది holistic amount of training where we're seeing two facets of it. ఒకటి, 2 ఇయర్స్ ఆఫ్ జేఈ ట్రైనింగ్లో కానీ, NEET ట్రైనింగ్లో కానీ, కామర్స్ ట్రైనింగ్లో కానీ సక్సెస్ అవ్వడానికి కావాల్సిన ఎలిమెంట్స్ అన్నిటిని చూసుకొని వాటిని నింపుతున్నాము. రెండు, thereafter 4 years of ఇంజనీరింగ్లో, లేదంటే 4 ఇయర్స్ ఆఫ్ మేనేజ్మెంట్లో, 5 ఇయర్స్ ఆఫ్ మెడిసిన్ కాలేజ్లో ఆర్ కెరియర్ హెన్స్ ఫోర్త్, దాంట్లో థ్రైవ్ అవ్వడానికి కావాల్సిన బేస్ ఫౌండేషన్ కూడా ఇక్కడ పెడతాం. ఈ ఫౌండేషన్ కోసం ఇక్కడ లేక ఐఐటీలలోకి వెళ్ళి, అక్కడ వెళ్ళి ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే అక్కడికి వచ్చిన తర్వాత రావు. ఇక్కడ నువ్వు ధైర్యంగా మాట్లాడలేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వెనక్కి వెళ్తున్నా కొద్దీ, ముందుకు వెళ్తున్నా కొద్దీ ఇంకా ఇంకా ఇబ్బంది.
వెనకబడుతున్నా. ఇంకా వెనకబడిపోతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ బిల్డ్ అవుతుంది ఆ టైంకు.
ఎగ్జాక్ట్లీ. సో ఒక స్పైరల్లోకి వెళ్ళిపోతాడు కనుక అవన్నీ బాండ్ ఫౌండేషన్స్ని కూడా ఇక్కడే స్ట్రెంగ్తన్ చేసుకొని ఒక వాల్యూ బేస్డ్ అవుట్పుట్ని బయటికి పోం. This is how our entire academics are planned.
So ఎక్కడెక్కడ స్టార్ట్ చేస్తున్నారు sir actually?
So this year we will have five branches అండి. ఒకటేమో భువనగిరి రెసిడెన్షియల్ క్యాంపస్.
ఇది ఇప్పుడు present
Is only residential campus this year. నాలుగు సిటీలో వస్తున్నాయి. ఒకటేమో మన సైనిక్పురి ఆ బెల్ట్లో, దమ్మాయిగూడ టు బి ఈసీఎల్ ఆ జోన్కి దగ్గర, కాప్రాకి దగ్గరగా ఉంటుంది.
దమ్మాయిగూడ, ఈసీఎల్.
దమ్మాయిగూడ అనే ప్లేస్లో వస్తుంది. సాకేత్, ప్రణామ ఆ లేఅవుట్స్కి దగ్గరలో.
Right right
And second is in our own core, Nallakunta.
Nallakunta.
Nallakunta జోన్లో ఒక క్యాంపస్, కొత్తపేట జోన్లో ఒక క్యాంపస్, మన నల్లగండ్ల ఏదైతే బ్రాంచ్ ఉందో అక్కడ. These are the four branches.
Nallagandla, Kothapeta, Nallakunta and ECL.
ఆ belt, four parts of the
Dammaiguda area. Right, ఈ ఫోర్ స్టార్ట్ అవుతాయి. So 6 to 10th.
6 to 10th అంటే ఈ సంవత్సరం 10th తీసుకోవట్లేదు, 6 to 9.
Ninth state board.
State board.
ఇంకా మీ క్లోజింగ్లో ఒక ముఖ్యమైన క్వశ్చన్ సార్ యాక్చువల్గా, అంటే ఇది రిలవెన్సా కాదా పక్కన పెడితే, నా పర్సంటేజ్ అడుగుతున్నాను.
ఇది స్టేట్ బోర్డ్ కానివ్వండి, దీంట్లో కరికులం అనేది వీళ్ళకి best of CBSE, best of ICSE, best of Cambridge, best of IB తీసుకొని curated curriculum ఒకటి తయారు చేసి నానో కరికులం పుష్ చేయాలి.
Very integrated, unique and అదే, దీనికి ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు so called number one, number two చెప్పుకునే కాలేజెస్ ఉన్నాయి హైదరాబాద్లో, తెలంగాణ, ఏపీలో అంతే. సో అలా చాలా రీసెర్చ్ వింగ్ ఉంటుంది, మనకు కాదని లేదు. చాలా ఎక్స్పర్ట్ టీచర్స్ కూడా ఉంటారు. వాళ్ళు స్కూల్స్ పెట్టారు తెలుగు స్టేట్స్లో, బయట త్రూ అవుట్ ఇండియా పెడుతున్నారు. నేను చాలా వాటి బుక్స్ అవన్నీ కొంత చూశాను. డీప్గా రీసెర్చ్ చేశానని చెప్పలేను కానీ చూశాను. అంటే ఇప్పుడు మీరన్నా ఏం చేశారంటే, స్టేట్ బోర్డు, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ అన్నిటి యొక్క ఇంటిగ్రేటెడ్ సిలబస్ మోస్ట్లీ ఎన్సీఈఆర్టీ ఫ్రేమ్వర్క్లోనే కొంచెం ఎక్స్టెన్సివ్గా అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత మేబీ మీకు జేఈకి అనుకూలంగా ఉండే విధంగా కరికులం తయారు చేస్తారని చెప్పారు ఇంతకుముందు.
సో వాళ్ళది చూస్తే కంప్లీట్ అట్లాంటిది కనపడలే. ఇంటర్మీడియట్ ఉండే సిలబస్లో మూడు ముక్కలు చేసి 8th, 9th, 10th intermediate చెప్పారు. నేను కొన్ని స్కూల్స్లో, నేను మా సిద్దిపేట దగ్గర ఉన్న కొన్ని స్కూల్స్లో చూస్తున్నాను, అసలు ఇంగ్లీష్ కానీ, కమ్యూనికేషన్ కానీ, సోషల్ కానీ, ల్యాబొరేటరీ కానీ, ఆ బయోసైన్స్ కానీ, కొంతమందికి జేఈ స్ట్రీమ్లకు అసలు ఏమీ ఉండదు. ఆల్మోస్ట్ నిల్ అని చెప్పొచ్చు. ఏదో ఎగ్జామ్స్ మేనేజ్ చేస్తారు, 10th class కొద్దిగా చెప్తారు. అంటే కేవలం ఇది చెప్తేనే సీట్ వస్తుంది. పొద్దున 8 నుంచి రాత్రి 7 దాకా ఎంపీసీ చదవాలి, 7వ తరగతి ఇంటర్మీడియట్ సిలబస్ చదవాలి, రకరకాలుగా చేస్తున్నారు. మరి వాళ్ళు రీసెర్చ్ లేక చేస్తున్నారా, అది మార్కెటింగ్ టెక్నిక్ అని చేస్తున్నారా, లేకుంటే మా టైంలో పేరెంట్ మైండ్ సెట్ ఉండే అంటే మా వాడు 6th క్లాస్లో 8th class problem book చదువుతాడు అంటే గ్రేట్ లాగా చూసేవాళ్ళు మా తరంలో, బహుశా మన తరంలో. సో ఆ పేరెంటల్ మైండ్ సెట్ను అడ్వాంటేజ్ తీసుకొని 8th క్లాస్లో ఇంటర్మీడియట్ ఇంటికి ఏం చేస్తా అంటే మా వాడు ఎదిగిపోయిందని చూడడం కోసం దాన్ని ఎంకరేజ్ చేస్తే అది తెలియదు కరెక్ట్గా. అంటే రెండు దిల్లో ఒకటి వాళ్ళు అసలు ఎందుకు చేస్తుండొచ్చు, ఒకటి వాళ్ళని చూసేసి అనేక మంచి స్కూల్స్ కూడా తెలంగాణలో, ఏపీలో వాళ్ళు ఫాలో అవుతున్నారు కరికులం అది వదిలిపెట్టి. రెండోది మీ ఫౌండేషన్ ఇది అట్లాంటిదైనా కొంచెం దానికి కొద్దిగా తేడా ఉంటుందా, అసలు దానికి సంబంధం లేకుండా వేరే యూనిక్ కైండ్ ఆఫ్ కరికులం ఉందా ఇది?
సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు కరికులం ఫ్రేమ్ చేసినప్పుడు, ఈ ప్లానింగ్ అంతా ఫ్రేమ్ చేసినప్పుడు they also started from college. So స్కూల్స్కి ఏం కరికులం చేయాలి అని అన్నప్పుడు వాళ్ళకి పెద్ద ఎక్స్పర్టైజ్ ఏం లేకుండా అక్కడ ఉన్న ఈజీ క్వశ్చన్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. కొత్త మెటీరియల్ ఏదో చేయాలంటే దీనికోసం ఎవడు బుర్ర కొట్టుకున్నారు. అక్కడ లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 ఉన్నాయి కదా, ఈ స్కూల్ పిల్లలకి లెవెల్ 1, లెవెల్ 2 ఇచ్చి పడే అవే క్వశ్చన్ ఇచ్చారు.
జరగలే.
అబ్సల్యూట్లీ నో, చేయరు కూడా. That is not in their forte. And అలా పెట్టారు. That is how అదొక మూస పద్ధతిలో వెళ్ళిపోతుంది. దీంట్లో ఏమవుతుందంటే కొంతమంది పిల్లలు because of the gift of grasping in the early stage of education or because of proper schooling or because of proper parenting or ఇంట్లో Whatever it is, వీడు 6th 7th class కల్లా చాలా మెచ్యూర్ అయిపోయి ఉన్నాడు.
Whatever it is.
వాడికి ఏమి ఇచ్చినా ఏ గడ్డి చెప్పినా కూడా వాడు నేర్చేసుకుంటాడు, వాడికి నష్టం జరగలేదు.
కొత్తగా నష్టం జరగదు వాడికి.
కాకపోతే ఆ మిగతా మెజారిటీ 80% ఉంటారు, ఎక్కువ ఉంటారు, who have some lacunae.
ఎక్కువే ఉంటారేమో.
6th వరకే వాడు స్ట్రగుల్ అవుతున్నాడు, 6th వరకు బాగా చదువుకోగలుగుతున్నాడు, కానీ he is not matured exceptionally well. వాడి మీద ఇది డంప్ చేసేసరికి నాకున్న ప్రాబ్లం వల్ల నాకు సరిగ్గా నడవ రావట్లేదు ఆర్ పరిగెత్త రావట్లేదు అని నేను వెళ్ళా. సరిగ్గా పరిగెత్త రావట్లేదు అని వెళ్ళిన తోటి వీడు అప్పుడే రేస్లో పడేస్తాయి.
రేస్.
వాడు కింద పడి పాపము ఊరుసుకుంటూ పోతున్నాయంటే కాదని బండికి గట్టి వాడిని ఈడ్చుకపోతున్నాడు. తాడేసి బండికి కట్టి యాక్సిలేటర్ ఇచ్చి ఎందుకు ఉరుకుదా అని చూస్తున్నాడు. ఈ మోకాలు రాసుకుపోతున్నాడు. So that's unfortunately that is the kind of system they are pushing, most unfortunately.
నిజమే.
అండ్ చాలా బాధేస్తుంది పిల్లల్ని చూస్తే, వాళ్ళు మోసపోతున్న తీరు చూస్తే చాలా బాధేస్తుంది.
డిప్రెసివ్ అండి. అప్పటికే వాడు నేను పనికిరాని గాను, నేను వేస్ట్ ఫెలో అని పేరెంట్ అనుకుంటాడు, స్టూడెంట్ అనుకుంటాడు, ఇంటర్మీడియట్ క్లాస్కి ఎగ్జాస్ట్ అయిపోతాడు అసలు.
అండ్ నేను ఆల్రెడీ నా బ్యాక్గ్రౌండ్ చెప్పాను కదా, because of CFI I keep travelling across the country. అన్ని చోట్ల మీటింగ్ చేస్తుంటాను whenever we're free. Generally పిల్లలు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మేము ఫ్రీగా ఉంటాం, ఆ టైంలో తిరుగుతూనే ఉంటాం. So I have seen wonderful curriculums. ఎట్లా ఉంటాయంటే, నీకు అంత ఒక బేసిక్గా నీకు ఇంట్రెస్ట్ కలిగే విధంగా ఒకటి చెప్తా.
ఢిల్లీ కోటాలో మీరు చెప్పేది?
లేదు, సమ్ పాకెట్స్, డిస్క్రీట్ పాకెట్స్. అంటే కొంతమంది ఎక్స్పర్ట్స్, ఇప్పుడు మనం అక్కడ చూస్తున్నాం, లడాఖ్లో ఒక మేధావి ఉన్నాడు, ఒక రకమైన స్కూల్ నడుపుతున్నాడు.
ఓకే. అవును,
పూణేలో ఇంకో మేధావి ఉన్నాడు, ఒక రకమైన, జిడ్డు కృష్ణమూర్తి గారి స్కూల్ ఒక రకంగా నడుస్తుంది.
ఊటీలో Right.
So different pockets
మీరు చెప్తే ఈ main stream coaching centre కాదు.
main స్ట్రీమ్లలో కూడా ఉన్నాయి ఒకటి రెండు. పూణేలో మా ఫ్రెండే నడుపుతాడు, he's doing wonderful job. All India top 10లలో rank పడుతుంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక బేస్ స్ట్రక్చర్లో ఇంట్రెస్టింగ్గా అన్ని చెప్పి, then they will ask the child to pick his area of interest. దాంట్లో డీప్ డైవ్ చేయమంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను మ్యాథమెటిక్స్ చూసుకున్నాను, మ్యాథమెటిక్స్ నాకు చాలా బాగా వస్తుంది. Then I can decide for myself, the child will decide for himself that he will go dive into mathematics deeper. అట్లాంటప్పుడు వాడికి ఒలింపియాడ్ ట్రైనింగ్, లేదంటే ఇంటర్మీడియట్ పుస్తకాలు ముందు ఇవ్వడము, ఎయిత్ క్లాస్ పుస్తకాలు సిక్స్త్ క్లాస్లో ఇవ్వడము, లేదంటే ఆ కరికులం కొంచెం డీపెన్ చేస్తాం.
That is fine అండి.
డీపెన్ చేసి that will give. సైన్స్లో కూడా ఇంట్రెస్ట్ చూపిస్తాడు, this is my forte, this is what I'm liking it. So for that person we can deep dive into science.
పథకంలో ఉన్నాయండి ఇది. ఇవన్నీ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్వశ్చన్ సారే ఇచ్చేవాళ్ళు, ఎక్స్ట్రా సార్ అప్పుడు కూడా ఇచ్చేవాళ్ళు అట్లా.
అవును, ఎగ్జాక్ట్లీ. మన ఇంట్రెస్ట్ తోటి మనం చేసేవాళ్ళం, పుస్తకాలు ఎత్తుకున్న చేసేవాళ్ళం. సార్ చెప్పేవాడు, సార్ నాకు ఇది ఇంకా ఎక్కువ చదువుకోవాలనిపిస్తుంది. మనకు ఒక విషయం మీద పరిజ్ఞానం కావాలంటే దాని మీద ఎక్కువ చదువుకున్నాను, లోతుగా. అది ఎప్పుడు రావాలి అని అంటే, ఫస్ట్ నాకు ఉన్న విషయం అర్థమైపోయి దాని మీద ఇంట్రెస్ట్ నాకు కలిగింది అన్న స్టేజ్లో then we will ask them to deep dive.
అర్థమైనట్టు.
So మా దగ్గర ఏముంటుందంటే, ఈ కస్టమైజ్డ్ ఫ్రీడమ్ ఉంటుంది పిల్లోడికి. ఒక యూనిఫామ్ ఫ్రేమ్ వర్క్, ఒక యూనిఫామ్ కన్ఫైన్డ్ ఫ్రేమ్వర్క్, ఇంట్రెస్ట్ కలిపే విధంగా ఇచ్చిన తర్వాత we will ask the boy to pick his areas of interest. దాంట్లో second level of assignments, third level of assignments based on their ability gradually ఇస్తూ పోతుండే జరుగుతుంది. అంటే సెకండ్ లెవెల్ సబ్మిట్ చేయంగానే మళ్ళీ థర్డ్ లెవెల్ పుష్ చేయడం, థర్డ్ లెవెల్ సబ్మిట్ చేస్తే fourth level. So it will be gradually push.
It is not like intermediate syllabus మూడు ముక్కలు చేసి అట్లా లేదు మీ దగ్గర.
లేదు, మేము మూడు ముక్కల ఆటలు ఆడం. కెరియర్తో అస్సలు మూడు ముక్కల ఆట ఆడం. అదర్వైజ్ ఆల్సో మూడు ముక్కల ఆటలు it's ban in the country, it should not. అట్లాంటి ప్లేస్ లేదు, we should.
So final actual నేను మీ క్లాస్ రూమ్ చూశాను సెవెరల్ బ్రాంచెస్లో, చాలా అన్నిట్లో స్మార్ట్ బోర్డు ఉంది, అన్నిట్లో ఒక లెసన్ ప్లాన్స్ అంటామా మీ భాషలో, మేము గవర్నమెంట్ సర్వీసులు కాబట్టి లెసన్ ప్లాన్స్ అవి అంటుంటాము. ప్రతి దానికి కూడా ఒక డిజిటల్ కంటెంట్ ఉంది. సో ఒక కొంత వరకు వెరీ సెంట్రలైజ్డ్, అది మ్యాండేటరీ చెప్పాలి. కొంత పార్ట్ వరకు టీచర్ యొక్క ఓన్ ఇంట్రెస్ట్ తోటి చెప్పచ్చు. ప్రతి దానికి కూడా విజువల్ రిప్రజెంటేషన్ ఉంది, అవన్నీ నాకు తెలుసు. సో అది చాలా రీసెర్చ్, ఓన్ రీసెర్చ్ మీరు చేశారు. నాకు తెలిసి పెద్ద పెద్ద సంస్థలు కూడా మీరు చెప్పడమే నేను అబ్జర్వ్ చేశాను, ఈ R&D మీద ఇంత శ్రమ తీసుకోవడం అనేది వెరీ యూనిక్. మీరు చెప్పారు మెటీరియల్ కూడా మా ఓన్ మెటీరియల్ ఎక్కడో కంపైల్ ఇచ్చి ఏదో వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఇచ్చి డబ్బులు ఇచ్చి పేపర్ కవర్ పేజ్ మార్చి చేసింది కాదు అని చెప్పారు మీరు క్లియర్గా.
Your own అని చెప్పారు. That is very good. ఇది కాలేజ్ కూడా నాకు తెలుసు అదంతా. బట్ స్కూల్ మీరు స్టార్ట్ చేస్తున్నారు కదా, దీనికి ఈ డిజిటల్ లెర్నింగ్ కానీ, లేకుంటే ఈ లెసన్ ప్లాన్స్ కానీ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ, దీనిలో ఉండే మీ R&D దాని గురించి కొంచెం చెప్పండి.
సో ఈ స్కూల్స్ అనేది ఈ సంవత్సరం పెడుతున్నాము. బట్ ఈ స్కూల్స్కి కావాల్సిన ఫౌండేషన్ వర్క్ ఇది కూడా కోవిడ్ టైంలో స్టార్ట్ అయింది.
ఓ.
So Nano My Classroom, My Classroom is the digital wing of My Nano.
My class.
My Classroom has already run foundation programs across the country in 13 states for 3 years time. దాని పీపీటీస్, దాని మెటీరియల్ రీసెర్చ్ చేసి రెడీ అయి ఉన్నాయి.
అంతా రెడీ రెడీ. ఓకే.
So what are
IIM Ahmedabad వాళ్ళు అల్యూమిని చాలా మంది అన్నారు, నిజమేనా?
అవును, and heavy tech team, heavy academic team, దేశంలో ఉన్న టాప్ ఎక్స్పర్ట్స్ అందరినీ కూర్చో మేము 2 years, I was also part of the mathematics design team and we did it for almost 2 years at length, and మంచి మంచి టాప్ ర్యాంక్స్ దాంట్లో ప్రొడ్యూస్ అయ్యాయి.
ఓకే.
So that curriculum is
Ready with you.
since 3 years.
Okay.
కానీ మేము ఇక్కడ లాంచ్ చేయలేదు అంతే. సో దాన్ని ఇప్పుడు ఇంకా లోకలైజ్డ్ కస్టమ్స్ తోటి ఫైన్ ట్యూన్ చేసి this year we're integrating into the World School program.
ఏదో హడావిడిగా ఏదో అని చెప్పి అట్లా లేదు, చాలా రీసెర్చ్, చాలా ఎక్స్పర్టైజ్ ఉండి మీకు మీరు coaching federation of India general secretary ఉండే ఇన్పుట్స్, తర్వాత వీళ్ళ IIM Ahmedabad my class rooms, so ఇదంతా చాలా పెద్ద
My Classroom already 2000 మా దగ్గర కూడా మీరు if you see most of the Nano closures, foundation అనేది my class room ఉంటుంది.
my class.
ఫౌండేషన్ అనేది కూడా 3 ఇయర్స్ నుండి, we didn't launch the program, but 3 years నుండి ఫౌండేషన్ అని పెడుతూనే వస్తున్నాం.
Okay.
And this program was running effectively. చాలా డిపిఎస్ స్కూళ్ళలో టైఅప్స్ ఉన్నాయి, అవి అక్రాస్ ఇండియా టాప్ ర్యాంక్స్ వచ్చాయి.
ఓకే.
This foundation program was running pan India for last 3 years.
దీన్ని main స్ట్రీమ్లో తీసుకొస్తున్నారు అంతే.
దీన్ని స్కూల్తో ఇంటిగ్రేట్ చేసి ఇప్పుడు మనం తీసుకొస్తాం.
ఓకే, సో మీరు హడావిడి రకం.
ఈరోజు హడావిడి
సో చాలా proper research, proper planning, vision, clarity తోటి చాలా పకడ్బందీగా మీరు వస్తున్నారు.
100.
ఈ 17-18 ఏళ్ళ Nano experience, my class experience. So చాలా ఇది వినడం చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ కూడా చెప్తున్నా, ఇది చాలా చాలా గొప్ప అవకాశం. బహుశా సో కాల్డ్ ఇప్పుడుండే తెలుగు కార్పొరేటర్ కాదు, ఆల్ ఇండియా ఢిల్లీ నుంచి వచ్చేటువంటి పెద్ద పెద్ద స్కూల్స్ ఇవ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు ఉండేవో వాటికంటే కూడా బెటర్గా ఉంటుందనే విశ్వాసం వ్యక్తిగత నాకుంది. ఎందుకంటే వాళ్ళు చేసే వర్క్, వాళ్ళు చేసే R&D, వాళ్ళకు ఉండేటువంటి ఆ ఇంటెన్సివ్ రీసెర్చ్, అంబిషన్, ఇది అమేజింగ్. సో ఈ అవకాశాన్ని పేరెంట్స్ అందరూ ఉపయోగించుకోండి. ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పగలుగుతాను, మీకు మంచి ఫౌండేషన్ స్కూల్ ఏది కావాలంటే, మిగతా కూడా చాలామంది పెడుతుండొచ్చు ఇయర్, నాకు తెలీదు. బట్ ప్రస్తుతానికైతే మనకున్న సమాచారం వరకు నానో డెఫినెట్గా మంచి ఫౌండేషన్ ఇస్తుందని నేను వ్యక్తిగతంగా విశ్వసిస్తున్నాను. మీరు మీ ఎంపికలో నానోని కూడా ఒక చాయిస్ పెట్టుకోండి, వాటిని విజిట్ చేయండి, నానోని విజిట్ చేయండి, ఒక ప్రాపర్ అనలైజ్ చేయండి, డీప్గా రీసెర్చ్ చేసి సరైన దాన్ని చేయండి తప్ప చేసే హోర్డింగ్స్, ఆర్భాటాలు, పేపర్ అడ్వర్టైజ్మెంట్లు, టీవీలో మార్మోగించేటువంటి శబ్దాలతో కాకుండా ప్రశాంతంగా గంభీరంగా సరైన రీసెర్చ్ చేసి స్కూల్ని ఎంపిక చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాద్. భారత్ మాతాకి జై.